హాయ్ అండి, simhaasanam TV స్వాగతం. రాజకీయ నాయకులు ఎప్పుడు వాస్తవానికి దూరంగాను వాస్తవ విరుద్ధంగాను ఆలోచిస్తారు, మాట్లాడతారు, ప్రవర్తిస్తారని మనం అనుకుంటాం. కానీ ఒక్కోసారి కొంతమంది నాయకులు వాస్తవానికి అతి దగ్గరగా, వాస్తవాన్ని జీర్ణించుకునే విధంగా వాస్తవాన్ని వాస్తవంగానే మాట్లాడతారు. వాళ్ళల్లో పీయూష్ గోయల్ మొన్న ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, నాకు చాలా బాగా నచ్చింది. అదేంటంటే, ఈ స్టార్టప్లు ఉన్నాయి కదా, ఈ స్టార్టప్ల గురించి ఆయన మాట్లాడుతూ, ప్రపంచమంతా స్టార్టప్లతో దూసుకుపోతుంది, మన దేశంలో కూడా స్టార్టప్లు చాలా ఉన్నాయి, కానీ ప్రపంచంలో ఉన్న ఇతర దేశాల స్టార్టప్లు వాళ్ళ యువతకి ఏఐ రంగంలోనూ, టెక్ రంగంలోనూ, ఇతర ఇన్నోవేటివ్ రంగాల్లో వాటిని ప్రోత్సహిస్తూ వేల మందికి ఉపాధి కల్పిస్తూ కొత్త కొత్త ఆలోచనలతో ప్రపంచాన్ని చుట్టేస్తుంటే, మన స్టార్టప్లు మాత్రం ఫుడ్ డెలివరీల కోసం, ఐస్ క్రీముల డెలివరీల కోసం, ఇతరత్ర డెలివరీ ఉన్నాయి కదా, వీటి గురించి తాపత్రయపడుతున్నాయి, తపన పడుతున్నాయి. అసలు ఇదేమి స్టార్టప్లు? దేశ యువత ముందుకెళ్ళి ఒక్కొక్క, అంటే స్టార్టప్ అంటే దాని ఉద్దేశం ఏంటి? ఒక ఇన్నోవేటివ్ వర్క్ని తన కాళ్ళ మీద తాను నిలబడుతూ మరో 10 మందికి ఉపాధి కల్పించేలాగా ఒక యువకుడు కానీ యువత కానీ దాన్ని డెవలప్ చేసి ముందుకెళ్ళడం అనేది స్టార్టప్ అంటే. అదొక కొత్త ఆలోచనతో ప్రారంభించే కంపెనీ. అంటే దానివల్ల వాళ్ళు బాగుండాలి, వాళ్ళతో పాటు 10 మంది బాగుండాలి, అది లెక్క. కానీ ఇప్పుడు మన దేశంలో ఉన్న స్టార్టప్లు ఏంటంటే ఈ ఫుడ్ డెలివరీలు, ఈ ఐస్ క్రీమ్ డెలివరీలు అని చెప్పినట్టు ఈ డెలివరీలతో అంటే చదువుకున్న యువతని వైట్ కాలర్ లేబర్గా మారుస్తున్నారు. అంటే వాళ్ళు ఎవరికి ఉపాధి కల్పించడం లేదు, వీళ్ళే ఈ తరహాలో తయారైపోతున్నారు. కేవలం ఈ తరహా స్టార్టప్ల వల్ల అసలు ఏంటి ఉపయోగం దేశానికి? అంటే సంపన్నులకి వీళ్ళకి ఫుడ్ డెలివరీ బాయ్స్గా మారిపోతున్నారు తప్ప ఇంకా చెప్పుకోదగ్గ స్టార్టప్లు అయితే ఏమీ కనపడట్లేదు. ఈ కొత్తగా స్టార్టప్లను ప్రవేశపెట్టి వాటిని డెవలప్ చేస్తున్న వాళ్ళందరూ అసలు ఒకసారి క్రాస్ చెక్ చేసుకోవాలి, రూట్స్కి వెళ్ళాలి, అసలు మనం ఏం చేస్తున్నాము, అసలు దాని స్టార్టప్ల ఉద్దేశం ఏంటి, అది మనం అమలు చేస్తున్న విధానం తీరు ఎలా ఉంది, అది ఎటుపోతుంది, దానివల్ల అసలు దేశానికి ఉపయోగం ఏంటి అని ఆలోచించుకోవాలి అని చెప్పేసి పీయూష్ గోయల్ గారు మాట్లాడారు, కేంద్ర మంత్రి. నిజంగా చాలా మంచి మాట అది. స్టార్టప్లు అంటే మనం బాగుంటూ 10 మందికి ఉపాధి కల్పించాలి. కానీ ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో ఒక వ్యక్తి ఏర్పాటు చేసే స్టార్టప్ కేవలం మరో కొంతమందిని స్కిల్డ్ వైట్ కలర్ లేబర్లను చేస్తాం తప్ప ఇన్నోవేటివ్గా ప్రపంచాన్ని మనం పోటీ పడలేకపోతున్నాం ప్రపంచంతో అనేది ఆయన ఉద్దేశం. ఇది నిజంగా చాలా చెప్పుకోదగ్గ విషయం.